Hi everyone, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో బెండకాయ చారుని చాలా సింపుల్ టేస్టీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా చేసుకున్నారంటే. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఉడికించుకున్న టమాటాలను తీసుకొని మెత్తగా పిసుకోవాలండి. చూడండి, ఈ విధంగా రసం రెడీ చేసుకోవాలి.
ఇప్పుడు కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి.
రెండు
ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలండి. పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి నూనెలో. ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు బెండకాయలు వేసుకోవాలండి. బెండకాయలని ఈ సైజులో కట్ చేసుకోవాలి.
బెండకాయలను నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. టమాటా రసం వేసుకోవాలండి.
పులుపు సరిపోయినంత చింతపండు రసం వేసుకోవాలి. అలాగే హాఫ్ గ్లాస్ నీళ్ళు వేసుకోవాలి.
వన్ టీ స్పూన్ కారం, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి.
రెండు నిమిషాలు మరిగించుకోవాలి ఈ చారుని. చూడండి, ఈ విధంగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో నాలుగు వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఇలా పచ్చలు పచ్చలుగా దంచుకొని వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇవి వేసుకొని మళ్ళీ ఒక నిమిషం మరిగించుకోవాలి. బెండకాయ చారు రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూసారు కదా, వేడి వేడి అన్నంలోకి ఈ చారు వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.